అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గంలో దేవాలయం అభివృద్ధికి స్థానిక ఎమ్మెల్యే ధర్మశ్రీ సహకారంతో నూట నాలుగు దేవాలయాలకు పది కోట్ల నలభై లక్షల రూపాయలు శాంక్షన్ అయిందని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇలా అన్నారు.
కొత్తగా ఏం పెట్టుకోవచ్చు అంటారా?
ప్రపోజల్స్ టెంపుల్స్ అయితే నూట నాలుగు శాంక్షన్ అయ్యాయి.
కొత్తగా ఏం దరఖాస్తు
నూట నాలుగు చోడవరం నుంచి ముప్పై ఆరు టెంపుల్స్ పంపించాం, బుచ్చిపేట నుంచి ముప్పై తొమ్మిది పంపించాం, రావికమతం నుంచి ఇరవై ఐదు పంపించాం, రోలుగుంట నుంచి యాభై పంపించాం. నూట యాభై టెంపుల్స్ అయితే నూట నాలుగు టెంపుల్స్ శాంక్షన్ అయ్యాయి. అందులో పది కోట్ల నలభై నలభై లక్షల రూపాయలు టీటీడీ నుంచి మంజూరు అయింది. ఈరోజు రామాలయం స్టార్ట్ చేసినటువంటి రామాలయాలు అయితే మొత్తం మొత్తం డబ్బు
బయలుదేరావా? ఓకే ఓకే, పర్లేదు, నేను ఉంటాను కదా. సరే సరే.
వచ్చింది ఆల్రెడీ. ఏ ఏ టెంపుల్స్కి వచ్చాయి? గవరవరం, గోవిందమ్మ కాలనీ, మైచెర్లపాలెం, కోమల్లపూడి, ఆర్బీవరం, ఆర్సవరంపురం, పైడంపేట, బుచ్చయ్యపేట మండలం, గౌరీపట్నం, సింహాద్రిపురం, గంధవరం, ఎంకొత్తూరు, అంబే అంబేద్కర్ కాలనీ, చిన్నబజారు, కుసర్లపూడి, పడాలపాలెం, దా శేఖరం కానీ, అమ్మవారు దేవాలయాలు కానీ, శివాలయాలు కానీ, శ్రీకృష్ణుడి తాలూకు టెంపుల్స్ కానీ, ఎక్కడ దేవాలయ దేవాదాయ ధర్మాదాయ సంబంధించినటువంటి దగ్గర బాబా ఆత్మిక భావంతో నడిపించాలన్న ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో నూట యాభై టెంపుల్స్ని ప్రతిపాదించి టీటీడీకి పంపించింది ఒక చోడవరం నియోజకవర్గం నుంచి.
తీస్తాను.
ఇన్ని హయ్యెస్ట్ టెంపుల్స్ ఏ నియోజకవర్గం నుంచి ప్రతిపాదించలేదు. నూట మనకి యాక్చువల్గా నూట పంతొమ్మిది పంచాయతీలు ఉంటే పంచాయతీలు ఎక్కడ దేవాలయాలు కావాలని ఎవరు అడిగినా గత సంవత్సర కాలంగా నూట యాభై టెంపుల్స్కి నేను ప్రపోజల్స్ పంపించగా నూట నాలుగా ఇదివరకు కంట్రిబ్యూషన్ టెన్ ల్యాక్స్ రిలీజ్ చేస్తే ఎంత అంటే contribution ten percent fifteen fifteen percent
లేక కట్టమారు ఫస్ట్ స్టార్టింగ్.
అమౌంట్ ముప్పై ఐదు లక్షల నలభై మూడు వేల రూపాయలు రిలీజ్ చేసాం. మిగిలిన డబ్బు కూడా రెడీగా రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కొన్ని ఎందుకు అంటే అక్కడ రామాలయ కమిటీలు ఏర్పాటు చేయాలి. సపోజ్ ఉదాహరణ ఒక దేవాలయంకి చేయాలంటే సీతారామ కమిటీ అని అధ్యక్షులు అలాంటివన్నీ ఇంకా సబ్మిట్ చేయలేదు. లేకపోతే శాంక్షన్ అయితే అయిపోయి రెడీగా అమౌంట్ ఉంది. ఇవి ఇమ్మీడియట్గా ఇది అందరూ కూడా ఏవైతే ఉన్నాయో పది కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయల్లో ఇవి త్వరితగతిన ఇది మొత్తం అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా ప్రతిపాదనలు ఇచ్చినటువంటి వాళ్ళందరూ కూడా తెలియజేస్తూ.
ఈరోజు ఇది ఎండోమెంట్ పరంగా ఇంత పెద్ద ఎత్తున నిధులు టీటీడీ ద్వారా పది కోట్ల నలభై లక్షల రూపాయలు ఏ నియోజకవర్గానికి రాలేదు, మన నియోజకవర్గానికి వచ్చాయి. ఇది సద్వినియోగం చేసుకోవాలి. మిగిలినటువంటి నలభై ఆరు టెంపుల్స్ కూడా మిగిలినటువంటి నలభై ఆరు టెంపుల్స్ ఇవి చేస్తే మొత్తం నూట యాభై టెంపుల్స్ అంటే టోటల్ పదిహేను కోట్లు అవుతుంది. మిగిలినటువంటి నలభై ఆరు టెంపుల్స్ కూడా పది పదిహేను రోజుల్లో ఇమీడియట్గా అవి కూడా శాంక్షన్ ఆర్డర్ తెచ్చేస్తాం. పది రోజుల్లోనే తెచ్చేయడానికి సిద్ధంగా ఉన్నా అన్నమాట. అందుకని ఈ విషయాన్ని పత్రికాముఖంగా ప్రజలందరూ ఇది కాక ఇది కాక యాక్చువల్గా చోడవరంలో ఉన్నటువంటి దేవాలయాలు కూడా వినాయక గుడి కావచ్చు, శివాలయం గౌరీశ్వర స్వామి టెంపుల్ అవ్వచ్చు, కేశవ స్వామి టెంపుల్ అవ్వచ్చు, మూడు దేవాలయాలు కూడా ఇంతవరకు ఈ టీటీడీ ద్వారా కానీ ఎండోమెంట్ ద్వారా కానీ పైసా కూడా తీసుకురాకుండా కేవలం ప్రజల సౌజన్యంతో కొంత సొంత నిధులతోటే ఆ మూడు దేవాలయాలు కూడా రూపురేఖలు మార్చడం జరిగింది. ఇప్పుడే ఈవో గారు ఉన్నారు కాబట్టి, ఇక్కడ ఎండోమెంట్ కమిషనర్గా ఉన్నటువంటి రాజారావు ఉన్నారు కాబట్టి త్వరితగతిన అవి చూసి అవి కూడా టీటీడీ ద్వారా ఇంచుమించు దీనికి ఒక పాతి లక్షలు, దీనికో పాతి లక్షలు, దానికో పాతి లక్షలు, డెబ్బై ఐదు లక్షలు ప్రతిపాదనలు దయచేసి దయచేసి తయారు చేసి గాలి గోపురాలు, ప్రాకారాలు ఇవన్నీ కూడా తయారవుతాయి కాబట్టి టీటీడీ ద్వారా వాటిని కూడా ఇదైతే పది లక్షల రూపాయలు వస్తుంది. ఏవైనా అదనంగా దానికి ఇచ్చేలా ఉంటే మినిమం పది లక్షలు, మ్యాక్సిమం పాతి లక్షలైనా ప్రతిపాదన చేస్తే ఈ రావాల్సినటువంటి నలభై ఆరు టెంపుల్స్ ఏవైతున్నాయో వాటితోటి ఆ మూడు టెంపుల్స్ కూడా తీసి రావడానికి అవకాశం ఉంటుంది. అవి ఇమ్మీడియట్గా మీరు అంచేత ఇన్స్పెక్షన్ చేసి వాటి మీద కూడా దృష్టి కేంద్రీకరించవలసిందిగా ఏసీ రాజారావు గారికి, ఈఓ సత్యనారాయణ గారు కూడా తెలియజేస్తారు. Ten percent fifteen percent contribution కట్టి కట్టుకు కట్టించుకునే పరిస్థితి ఉండేది.
One percent one percent two percent.
కానీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, టీటీడీ చైర్మన్గా సుబ్బారెడ్డి గారు వచ్చిన తర్వాత without C G F grant, without contribution grant లేకుండా సీజీఎఫ్ గ్రాంట్ అంటారు, అది ఇచ్చే పరిస్థితి ఉండేది కాదు. ఆ టెన్ పర్సెంట్ కట్టలేక కూడా కొన్ని దేవాలయాల్లో ఆధ్యాత్మిక భావజాలం ఉన్నప్పటికీ కూడా ఆ ప ఆ లక్ష రెండు లక్షలు నేను గతంలో మాడుగుల శాసనసభ్యులు ఉండేటప్పుడు వీరవల్లి అగ్రహారానికి నేను ఇరవై లక్షలు శాంక్షన్ చేస్తే ఇరవై లక్షల్లో ఏడు లక్షలు కంట్రిబ్యూషన్ అమౌంట్ కడితే కానీ పదమూడు లక్షలు రిలీజ్ చేసేవారు కాదు. నేను ఇచ్చింది ఏడు ప్లస్ పదమూడు కలిపి ఇరవై వచ్చేది. అలాంటిది ఎటువంటి సింగిల్ ఎంట్రీ కట్టకుండానే పది లక్షల చొప్పుని నూట నాలుగు టెంపుల్స్కి వచ్చింది. అంటే మనకు శాంక్షన్ అయిన డబ్బు పది పది కోట్ల నలభై లక్షల రూపాయలు చోడవరం నియోజకవర్గానికి టీటీడీ నిధులు తీసుకొచ్చాను, పది కోట్ల నలభై నలభై లక్షల రూపాయలు. అది ఇంకా శాంక్షన్ అవ్వాల్సింది నలభై ఆరు ఉన్నాయి. అందులో చోడవరం మండలానికి ముప్పై ఆరు టెంపుల్స్, బుచ్చిపేట మండలానికి ముప్పై తొమ్మిది టెంపుల్స్, రావికమతం మండలానికి ఇరవై ఐదు టెంపుల్స్, రోలుగుంట మండలానికి యాభై టెంపుల్స్.
బాగా నచ్చాయి.
దానికి సంబంధించినటువంటి అక్కడ ఎంకేపట్నం, బీబీపట్నం, రత్నంపేట, శరభవరం కొద్ది ట్రైబల్ పాకెట్స్ ఉన్నాయి. చిన్న చిన్న తండాలు, చిన్న చిన్న పది ఇల్లులు కూడా ఒకటి ఉంటే నేనే కావాలని పెట్టించాను. అంతేగాని ట్రైబుల్కి సెపరేట్కి ఎక్కువ ఇచ్చి ఇచ్చే దాఖలాలు కావు. అలాంటిది ఏంటంటే రోలుగుంట మండలానికి యాభై, రావికమతానికి ఇరవై ఐదు, బుచ్చిపేటకు ముప్పై తొమ్మిది, చోడవరంకి ముప్పై ఆరు చేసి నూట యాభై టెంపుల్స్ పంపిస్తే అందులో నూట నాలుగు శాంక్షన్ అవ్వడం జరిగింది. నూట నాలుగులో కూడా మొత్తం ఫస్ట్ ఫేజ్లో ఆరు టెంపుల్స్, సెకండ్ ఫేజ్లో నలభై నాలుగు టెంపుల్స్, థర్డ్ ఫేజ్లో యాభై నాలుగు టెంపుల్స్ ఇలాగా పంపించి నూట నాలుగు శాంక్షన్ అయ్యాయి. నూట నాలుగులో ఇప్పటికి అమౌంట్ రిలీజ్ అయింది పదిహేను టెంపుల్స్కి రిలీజ్ చేయడం జరిగింది. పదిహేను టెంపుల్స్, అందులో గవరవరం, అలాగే గోందమ్మ కాలనీ, మైచర్లపాలెం, అలాగే కోమలపూడి, are Bhimavaram, are Sivarampuram, Paidampeta, అదే బుచ్చయ్యపేట మండలం బుచ్చయ్యపేట పంచాయతీకి సంబంధించి పైడంపేట, గౌరీపట్నం, సింహాద్రిపురం, గంధవరం, ఎం కొత్తూరు, లక్ష్మీపురం, అంబేద్కర్ కాలనీ, మన అంబేద్కర్ కాలనీ, చిన్నబజారు, అలాగే కుసలపూడి, తర్వాత పడాలపాలెం శాంక్షన్ చేయడం. ఈ డబ్బు అయితే రిలీజ్ అయిపోయాయి కూడా. ఈ మిగిలిన అన్నీ కూడా రిలీజ్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది.